నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వెల్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం. ఈరోజు వేసిన ఈ బండి మారుతీ ERTIGA VXi optional C N G cum పెట్రోల్. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. కరెక్ట్ సంవత్సరం బండి మొన్న అక్టోబర్కి, ఇప్పుడు మనం నవంబర్లో ఉన్నాం. ఆ, ఈ బండి మన దగ్గర జీవితకాలం ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది, ఫిఫ్టీన్ ఇయర్స్. ఇక్కడ కూడా ముప్పై తొమ్మిది వరకే ఉంటుంది, ఎందుకంటే సిఎన్జి కమ్ పెట్రోల్ కాబట్టి. ఇదే డీజిల్ అయితే పది సంవత్సరాలే ఉంటుంది. White colour manual, two air bags వస్తాయి, four power windows, power steering, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు, పైన గోఫర్ క్యారల్ పెట్టించుకున్నాడు. నలభై రెండు వేలు తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. బానెట్ ఈ హెడ్ లైట్ దగ్గర డ్యామేజ్ అయింది, ఈ హెడ్ లైట్ రీప్లేస్ అయింది. ఈ హెడ్ లైట్ కంపెనీ లైటే కాకపోతే షోరూంలో మార్చింది. ఈ బానెట్ చిన్నగా ఎడ్జ్ మీద ఆ, తగిలినట్టు ఉంది, బానెట్ కొద్దిగా లైట్గా సొట్టమైంది, అదొకటి చేపించిర్రు. White colour petrol cum C N G, ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్. ఇది కొత్త బండి ఎంత ఉందో నాకు ఐడియా లేదు సార్. ఈ బండి అయితే ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు. అదే మారుతీ ERTIGA VXi optional sir. ఇది సిఎన్జి కమ్ పెట్రోల్. ఫ్రంట్ పొజిషన్లో ఈ బంపర్ కంపెనీ కాదు సార్, బంపర్ రీప్లేస్ అయింది, ఎందుకంటే ఇక్కడ తగిలినట్టుంది నాకు తెలిసి. ఈ ఈ ఫెండర్ ఒరిజినల్ షోరూమ్ నుంచే, దీన్ని ముట్టుకోలేరు. కానీ ఈ ఈ ప్లేస్లో మాత్రం ఇది డెంటింగ్ అయింది. మీకు ఇదంతా ఒరిజినల్, ఇగో ఇక్కడ ఈ ఎడ్జ్ మాత్రం డెంటింగ్ అయింది. హెడ్ లైట్ మారింది. ఇక మీకు ఇక్కడ తగిలినప్పుడు ఇది ఏదైతే అడ్డ ఫ్రేమ్ వస్తుందో దీన్ని కూడా లైట్గా డ్యామేజ్ అయింది, ఇది కూడా చూసుకోర్రి. శశి అడ్డపట్టి ఒరిజినల్ సార్, ఇది షోరూమ్ నుంచి వచ్చింది. Right side chassis okay, right side apron okay. బానట్కి ఒకసారి ఓపెన్ చేసి మరి రిపేర్ చేసి ఫిట్ చేసిర్రు. హెడ్ లైట్ రైట్ సైడ్ కంపెనీది ఉంది, లెఫ్ట్ సైడ్ది బయట నుంచి వేయించి, అది షోరూమ్ దా బయట తెలియదు. శశికి ఎక్కడ డ్యామేజ్ లేదు సార్, శశి అంత జెన్యున్ ఉంది, అప్రాన్ జెన్యున్ ఉంది. ఫెండర్ కూడా పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన ఫెండరే ఉంది. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇంజన్ గేర్ బాక్స్ రెండు సిల్లే ఉన్నాయి సార్. ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు కూడా ఒకసారి షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు. భయ్యా దాల్దో షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఫ్రంట్ గ్లాస్ సిఈ ఉంది, గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్, ఏ గ్లాస్ మారలేదు. పైన క్యారియర్ పెట్టించుకున్నాడు. లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఈ ఫుట్ రోస్ట్ డ్యామేజ్ ఉంది, వెనకాల బంపర్ కూడా పెయింట్ అయింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ మాత్రం నీట్గా ఉంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండి లోపల కస్టమర్ హండ్రెడ్ పెట్టించుకున్నాడు. ఐదు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Dickey door original sir, dickey glass కూడా ఒరిజినల్. కంపెనీ సిఎన్జి ఉంది. భయ్యా స్టెప్నీ నయా है, देख पुराना है स्टेपनी टायर, एक बार देखना స్టెప్నీ వాడినట్టున్నారు.
हाँ, नहीं है।
नहीं है एकदम.
ये देख भैया बना रहे हैं वीडियो, देख रहे।
మారుతీ ERTIGA VXi optional. ఇది పీపీఎఫ్ చేయించినట్టున్నారు సార్ బండికి. ఓన్లీ బంపర్కే చేయించినాడు పీపీఎఫ్. టైర్లు కంపెనీ ఉన్నాయి ఐదింటికి ఐదు. డోర్లు అన్నీ ఒరిజినల్. ఒక బానట్ మాత్రం డెంటింగ్ అయింది, కంపెనీ బానటే ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్. నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల నలభై మూడు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Steering controls, normal A C, touch screen music system, five speed gear box వస్తుంది. పెట్రోల్ కమ్ CNG. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Left side, right side second డోర్కు గీతలు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ గీతలు ఉన్నాయి. Left side foot rose damage ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తే డీలోకి అయితే కమిషను, ట్రాన్స్పోర్ట్ పైసలు ఇవ్వాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.